అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజే మనకు రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు ప్రభుత్వం చెప్పినట్టే ఈరోజు ఇరవై మూడు తారీఖు అన్నమాట, ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు అన్నమాట. ఈరోజు మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చినట్లయితే తెలుస్తుంది. ఈరోజు చూసుకున్నట్టయితే మనకు నాలుగు నుండి పది ఎకరాల లోపు అనేవి ఒకటేసారి అయితే రైతుల ఖాతాలో పడతాయని అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్లయితే తెలుస్తుంది అనమాట. ఇప్పటికీ ఏమని చెప్పారంటే ఇప్పుడు పద్దెనిమిది వేల రూపాయల కోట్లు అన్నమాట. ఐదు వేల రూపాయల కోట్లు అనేవి అయితే మనకు మొన్న చూసుకున్నట్టయితే నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. ఇప్పుడు మిగతా ఇప్పుడు పద్దెనిమిది వేల రూపాయల కోట్లు ఒకటేసారి అయితే మనకు రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మనకు డిక్లేర్ అయితే చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఏవైతే ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయో ఈ ముప్పై మూడు జిల్లాల వారీగా చూసుకున్నట్టయితే మనకు ఒకటేసారి అయితే రైతుల ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడనున్నాయని అయితే మనకు కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పటికీ కూడా మనకు చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ఈరోజు శుక్రవారం అన్నమాట. ఈరోజు మనం ఉదయం పది గంటల నుంచి చూసుకున్నట్టయితే ఐదు ఎకరాల నుండి పది ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్, లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు అందరూ కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా తెలియజేయగలరు. సో మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోర్రి. రైతన్నలకైతే మరీ ముఖ్యంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. ఎందుకంటే రైతన్నలు అయితే నెలలు నెలలుగానైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఎట్టకేలకైతే మనకు ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. చాలామంది రైతన్నలు అయితే చెప్పడం జరిగింది, అన్న డబ్బులు అనేవి రైతు భరోసాకు సంబంధించి, తెలంగాణ రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే యాసంగి సీజన్ కూడా ముగియడం అయితే జరిగిందన్నమాట. వానాకాలం సీజన్ కూడా రావడం అయితే జరిగింది. వానాకాలం సీజన్ డబ్బులు కూడా ప్రభుత్వం అనేది చెల్లించాల్సి ఉంటుందన్నమాట. పంట పెట్టుబడి సాయం కింద ఇచ్చే డబ్బులు అన్నమాట ఇవి. కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైనట్టు తెలుస్తుంది అన్నమాట. అందుకే ఈ రైతు భరోసా సంబంధించి పరిష్కారం అయితే దొరికిందన్నమాట. ఈ నెల ఇరవై మూడవ తారీఖు అంటే ఈ రోజు మీ అందరికీ కూడా ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. ఈ రోజు నుండి ఈ నెల చివరి లోపు అయితే చూసుకున్నట్టయితే మనకు పది ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా అర్హులైన రైతులు కానివ్వచ్చు. అలాగే మొబైల్ నెంబర్ లింక్ ఎవరైతే ఇంకా త్వరగా చేసుకోలేదో ప్రతి ఒక్కరైతే మీ యొక్క ఆధార్ కార్డుతో అయితే మీ మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే పట్టా పాస్బుక్ అనేది చేసి అయితే మీ భూమి ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఎవరి పేరు మీద అయితే ఉంటుందో, అంటే ఎవరి పేరు రిజిస్ట్రేషన్ అయ్యి అయితే ఉంటుందో వాళ్ళ ఖాతాలోనైతే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఒక మంచి శుభవార్త అన్నమాట. రైతన్నల కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ రోజే ఉదయం పది గంటల నుండి మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. సో ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సో ప్రతి ఒక్కరైతే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది, అందరైతే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు అందరూ సబ్స్క్రైబ్ అయితే ఆల్లో పెట్టుకోర్రి బెల్ నోటిఫికేషన్స్.